నమస్తే, welcome to Navata TV. ఈరోజు వార్తా పేపర్లో ఉన్న విశేషాలు తెలుసుకుందాము. ముందుగా ఈనాడు చూసుకున్నట్టయితే, నిధుల బదిలీ ఆదేశాలు నావే అని కేటీఆర్ గారు అంటున్నారు. ఇందులో ఎలాంటి దురుద్దేశాలు లేవు. రేస్తో ఎంత ఆదాయం వచ్చిందనే లెక్కలన్నీ ప్రభుత్వం వద్దనే ఉంటాయి. ఫార్ములా ఈ రేస్ కేసు విచారణలో అనీషాకు అంటే అవినీతి శాఖకు తెలిపిన కేటీఆర్, దాదాపు 80 ప్రశ్నలు సంధించిన ఏసీబీ. ఫార్ములా ఈ రేస్ నిర్వహణ కోసం తన ఆదేశ ప్రకారమే నిధులు మంజూరు చేశారని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కేటీఆర్ అవినీతి నిధుల శాఖకు తెలిపారు. మంత్రి హోదాలో తన విచక్షణాధికారం ప్రకారమే నడుచుకున్నానని, సమయాభావం వల్ల అనుమతుల గురించి ఆలోచించలేదని చెప్పారు. భూభారతి బిల్లు గవర్నర్ ఆమోదం. రూపుదాల్చిన కొత్త రెవెన్యూ చట్టం ROR 2025 త్వరలోనే అమల్లోకి మంత్రి పొంగులేటి గారు అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా రూపొందించిన భూభారతి బిల్లుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గురువారం ఆమోదం తెలిపారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ మరియు జారీ చేసింది. గత నెలలో ఈ బిల్లుకు శాసనసభ మండలి పచ్చజెండా ఊపాయి. డిసెంబర్ 31న బిల్లును గవర్నర్కు పంపగా పరిశీలన అనంతరం తాజాగా ఆమోద ముద్ర వేశారు. దీంతో కొత్త రెవెన్యూ చట్టం ROR 2025 రూపుదాల్చింది. చట్టం ప్రతులను గురువారం సచివాలయంలో రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్, ఆ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ అందజేశారు. ఇవి తిరుపతిలో జరిగిన తొక్కిసలాటకు చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. తొక్కిసలాట బాధ్యులపై వేటు. తిరుపతి DSP Ramana Kumar, Goshala director Harinatha Reddy suspension, SP Subbarayudu, TTD CEO JEO బదిలీ. ఘటనపై న్యాయ విచారణకు ఆమోదం ఆదేశం. మృతుల కుటుంబాలకు 25 లక్షల చొప్పున పరిహారం ఏపీ సీఎం చంద్రబాబు వెల్లడి. తిరుపతిలో శ్రీవారి వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల కేంద్రం వద్ద జరిగిన తొక్కిసలాటలో ఘటనను ఏపీ సీఎం చంద్రబాబు తీవ్రంగా పరిగణించారు. దీనికి ప్రధాన బాధ్యతలైన తిరుపతి క్రైమ్ డీఎస్పీ రమణకుమార్, గోశాల డైరెక్టర్ హరినాథ రెడ్డిలను సస్పెండ్ చేశారు. తిరుపతి జిల్లా SP Subbarayudu, TTD chief vigilance and security అధికారి శ్రీధర్, జేఈఓ గౌతమ్పై బదిలీ వేటు వేశారు. ఈ దుర్ఘటనపై జరిగిన న్యాయ విచారణకు ఆదేశించారు. గురువారం తిరుపతి వెళ్ళిన చంద్రబాబు తొలుత బైరాగి పట్టణంలో తొక్కిసలాట జరిగిన స్థలాన్ని పరిగణించారు. ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు.
వారితోనూ వారి కుటుంబ సభ్యులతోనూ మాట్లాడి ప్రమాదం ఎలా జరిగిందో తెలుసుకున్నారు. టీటీడీ అధికారులు, జిల్లా అధికార యంత్రాంగంలో సమీక్షించారు. రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు మన సీఎం రేవంత్ రెడ్డి గారి నేడు కలెక్టర్లో సీఎం సమావేశం. ప్రాధాన్యకార పథకాలపై దిశానిర్దేశం చేయనున్న రేవంత్ రెడ్డి. ఉపాధి హామీ బకాయిలు చెల్లించాలి. గ్రామస్థాయి ఉద్యోగులకు నెల నెల వేతనాలు సమీక్షలో సీఎం. 15న ఢిల్లీకి సీఎం, 21, 23 వరకు దావోస్ పర్యటన. ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే 28 ఎమ్మెల్యేలపై పెదవి విరుపు. నియోజకవర్గాల శీతకన్ను ప్రజలు కార్యకర్తలకు దొరకరు. వీరిలో 8 మంది పూర్తిగా దూరం. ఎమ్మెల్యేల పనితీరుపై మంత్రి సర్వే.